అత్యంత ప్రియులైన దేవుని ప్రజలందరికీ యేసుక్రీస్తు వారి ఉన్నతమైన శ్రేష్టమైన పూజింపదగిన నామం పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. Good morning. బాగున్నారు మీరంతా? గత రాత్రి చక్కని విశ్రాంతి ప్రభు అనుగ్రహించారు కదా. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి మనందరం కూడా సజీవుల లెక్కలో ఉంచబడి ఆయన స్తుతించు వారంగా, సర్వశక్తుడైన ప్రభువును, మహోన్నతుడైన దేవుని ఆరాధించు వారంగా ఉన్నామంటే అది కేవలం దేవుని కృప. మన శక్తి, మన బలం ఏది కాదు. ఎల్లప్పుడూ మనం ప్రభువుని స్తుతించు వారంగా, ఆయన కనపరుచు వారంగా ఉండాలి. ఉదయాన్నే లేచిన తర్వాత ఒక న్యూస్ పేపర్ చదవడం కన్నా, ఒక ఫోన్ ఓపెన్ చేసి ఇవేవేవో చూడడం కన్నా దేవుని వాక్యాన్ని చదవడం, ప్రార్థనలో కొంత సమయాన్ని గడపడం, దేవుని వాగ్దాన సందేశాన్ని వినడం చాలా ప్రాముఖ్యమైన అంశం. మీలో చాలామంది ఈ క్రమాన్ని అనుసరిస్తూ ఆధ్యాత్మికంగా బలపడుతున్నారు. నేను ప్రపంచంలో అనేక ప్రాంతాల్లో తిరుగుతున్నప్పుడు వ్యక్తిగతంగా చాలామంది నన్ను కలుసుకుని ఉదయకాలపు వాగ్దాన సందేశాల ద్వారా మేము చాలా ఆధ్యాత్మికంగా బలపడుతున్నామని చక్కని సాక్ష్యాలు తెలియజేస్తున్నారు. వాటన్నిటిని బట్టి నేను దేవునికి మహిమను చెల్లిస్తున్నాను. ఈరోజు వాగ్దానం కోసం కనిపెడుతున్నారు కదా, పరిశుద్ధ గ్రంథం తెరవండి. బైబిల్ ఉందా మీ దగ్గర? తెరవండి ఒకసారి. కీర్తనల గ్రంథం నలభై ఎనిమిదో కీర్తన మూడో వచనాన్ని చదువుకుందాం. Psalm forty eight and verse three. దాని నగరులలో దేవుడు ఆశ్రయముగా ప్రత్యక్షమగుచున్నాడు. చాలండి, ఒక్క మాట చాలు. దాని నగరులలో దేవుడు ఆశ్రయముగా ప్రత్యక్షమగుచున్నాడని ఓ చక్కని మాటను కోరహ కుమారులు రాసుకుంటూ వచ్చారు. కోరహ కుమారులు దేవుణ్ణి ప్రేమించిన విధానం చాలా గొప్పది. వారు రాసిన కీర్తనలు బైబిల్లో అనేకమైన ఆధ్యాత్మిక విలువలను మనకు బోధిస్తున్నాయి. కోరహ కుమారుల తండ్రి గతించిపోయాడు, దేవుని సేవకుల మీద తిరుగుబాటు చేసి, దేవుని మీద తిరుగుబాటు చేసి. కానీ కోరహ కుమారులు దేవుని సన్నిధిని వెతికారు కాబట్టి, ఆయన సన్నిధిలో ఉండడానికి ఇష్టపడ్డారు కాబట్టి, దేవుణ్ణి ప్రేమించారు కనుక వారు సజీవుల లెక్కలో ఉండి ప్రభువుని ఆరాధించారు. తిరుగుబాటుతనం ద్వారా తండ్రి గతించిపోయాడు, కానీ దేవునికి లోబడ్డం ద్వారా, ఆయన చిత్తానికి సమర్పించుకోవడం ద్వారా బిడ్డలు దేవునిలో ఎదిగారు. అయితే వారు రచించిన కీర్తనలో అనేకమైన ఆధ్యాత్మిక విలువలు మనకు కనబడుతున్నాయి. ఒక పట్టణం గురించి మాట్లాడుతూ దేవుడు ఆ పట్టణములో బహుకీర్తనీయుడు లేదా గొప్పవాడునై ఉన్నాడు అనే మాట రాస్తూ, దాని నగరులలో దేవుని ప్రత్యక్షతలు వస్తున్నాయి, దేవుడు కనబడుతున్నాడు, ఆయన ప్రత్యక్షతలు ఇవ్వబడుతున్నాయి. ఎలా అనగా దేవుడు ఆశ్రయముగా ప్రత్యక్షమగుచున్నాడని. నేను కోరుకుంటున్నాను, నేను ఆశపడుతున్నాను, నేను ప్రార్థన చేస్తున్నాను, మీ జీవితాల్లో దేవుడు ఆశ్రయముగా తన ప్రత్యక్షతలు మీకు ఇవ్వాలని నేను కోరుతున్నాను. మీరు ఏ విషయాల కోసం అయితే ఈరోజు ప్రార్థన చేస్తున్నారు, బహుశా మనందరికీ ప్రార్థన వసతులు ఉన్నాయి. దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం తప్పు కాదు, మన అవసరాలు దేవునికి చెప్పాలి. లేఖనాలు అదే చెప్తున్నాయి కదా, ప్రతి విషయాన్ని దేవుని దగ్గర తీసుకురమ్మన్నాడు.
అయితే దేవుని దగ్గరికి తీసుకొస్తున్న మనము, ఆయన యందు విశ్వాసం ఉంచిన మనము ఆయన ప్రత్యక్షతలు చూచినట్లుగా దేవుని యొక్క శక్తి, ఆయన ప్రభావము కేవలం లేఖనాల్లో చదవడం మాత్రమే కాదు, కానీ వ్యక్తిగతంగా అనుభవించు వారంగా ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. దేవుని యొక్క ప్రేమను మనం వ్యక్తిగతంగా అనుభవించాలి, ఆయన కృపను మనం వ్యక్తిగతంగా అనుభవించాలి. అప్పుడు మన స్తుతిలో చాలా మార్పు వస్తుంది. మనం చేసే స్తుతిలో, మనం చేసే ఆరాధనలో ఒక వినూత్నమైన మార్పును మనం అనుభవించాలంటే we have to experience the love of God and the grace of God. దేవుని ప్రేమను తలపోసుకోవడం, దేవుని ప్రేమను అధ్యయనం చేయడం, నీ జీవితంలో ప్రాముఖ్యంగా దేవుడు తన ప్రేమను ఏ విధంగా కనుపరిచాడో తెలుసుకోవడం. దాని నగరులలో దేవుడు ప్రత్యక్షమవుతున్నాడు. లేఖనాలను జాగ్రత్తగా మనం పరిశీలన చేస్తే దేవుని ప్రత్యక్షతలు పలు పలు విధాలుగా అనుగ్రహించబడ్డాయి. ఒక మాటలో చెప్పాలంటే how God revealed himself to the world అనే ప్రశ్న మనం వేసుకుంటే రెండు ప్రాముఖ్య విషయాలు లేఖనాల్లో మనకు కనబడతాయి. ఒకటి, దేవుడు తన ప్రత్యక్షతను సృష్టి ద్వారా ప్రపంచానికి ఇచ్చాడు. సృష్టించబడిన వస్తువులను ఆలోచించడం వలన దేవుని యొక్క నిత్య శక్తి మరియు దైవత్వం మనకి బహిర్గతం అవుతున్నాయి, తెలియపరచబడుతున్నాయని రోమాపత్రికలో అపోస్తలుడైన పౌలు మొదటి అధ్యాయంలో రాసుకుంటూ వచ్చాడు. సృష్టిని పూజించడం ద్వారా కాదు, సృష్టిని ఆలోచించడం వలన. సూర్యచంద్రులు, నక్షత్రాదులు, ఈ భూమి మీద ప్రాకుతున్న చిన్న చిన్న పురుగుల దగ్గర నుండి సంచరించే జంతువులు, అన్నిటికన్నా ప్రాముఖ్యంగా మానవుడు ఎక్కడి నుండి వచ్చాడు, ఎవరు కలుగు చేశారు అన్న ప్రశ్న వేసుకుంటే ఆ ప్రశ్నకు సమాధానం ఖచ్చితంగా దేవుని దగ్గరికి మనల్ని తీసుకొస్తుంది. దేవుడు తన నిత్య శక్తిని బయలుపరిచాడని, God's eternal power and divinity were manifested, ప్రత్యక్షపరచబడ్డాయి. అంత మాత్రం కాకుండా దేవుడు తన యొక్క special revelation through his word, లేఖనాల ద్వారా దేవుని ప్రత్యక్షతను మనం చూస్తాం. మీరు పరిశుద్ధ గ్రంథాన్ని జాగ్రత్తగా పఠిస్తే ప్రతి గ్రంథంలో కూడా దేవుని యొక్క ప్రత్యక్షతలు మనకు అనుగ్రహించబడుతున్నాయి. దేవుని స్వభావము, ఆయన శక్తి, ఆయన బలము, ఆయన ఉద్దేశము, మానవుని పట్ల ఆయనకున్న సంకల్పము ఏవైతే ఉన్నాయో లేఖనాల ద్వారా మనం తెలుసుకుంటున్నాం. చదువుతున్నారు లేఖనాన్ని మీరు. కొంతమంది ఏదో అలవాటుగా చదివేయాలనుకుంటారు, ఎవరినో సంతోషపరచడానికి చదవాలనుకుంటారు. కానీ దేవా, నీ ప్రత్యక్షతను గమనించడానికి, నీ ప్రత్యక్షతలో నేను ఆనందించడానికి నేను లేఖనాలు చదువుతున్నానని చెప్పి ఎప్పుడైనా దేవుని గ్రంథాన్ని తెరిచావా? చదివావా దేవుని వాక్యాన్ని పట్టుదలగా, ఆసక్తిగా? నేను అలాగే చదువుతాను బైబిల్ని ఎప్పుడు కూడా. దేవా, నీ ప్రత్యక్షత నాకు అనుగ్రహించబడ్డాలి, నీ నీ ఔన్నత్యం ఇంకా ఇంకా ఎక్కువగా నేను తెలుసుకోవాలి ప్రభు అని. అందును బట్టి ఎన్నిసార్లు నేను బైబిల్ చదివినా ఒక నూతనత్వాన్ని బైబిల్లో ప్రతిసారి నేను చూస్తాను. కారణం అంటే దేవుని యొక్క ప్రత్యక్షతలు చాలా గొప్పవి. ఆశ్రయముగా నీకు నాకు ఆశ్రయ దుర్గముగా ఆయన ఉన్నాడు. ఆయన ఆశ్రయముగా ఉండి మనల్ని భద్రపరుస్తున్నాడు, కాపాడుతున్నాడు. శ్రమ లోయలో నీవు ఉన్నావా?
ఒక తుఫానులో చిక్కుకుపోయినప్పుడు పరిస్థితులు ఎలా ఉంటాయో బహుశా నీ ఆధ్యాత్మిక జీవితంలో కూడా అలాంటి అనుభవాలు ఉన్నాయా? ఒక తీవ్రమైన రోగము నిన్ను బాధిస్తుందా? ఒక భయంకరమైన శోధన నిన్ను వెంటాడుతుందా? నీ ఆధ్యాత్మిక జీవితాన్ని క్రష్ చేసేస్తుందా? ఏ విధమైన పరిస్థితుల్లో ఈరోజు నీవు ఉన్నావు? దేవుని ప్రత్యక్షతను అపేక్షించు. ఆయన ఆశ్రయముగా నీకు ప్రత్యక్షం అవుతున్నాడు. ఆయనే నీ ఆశ్రయం, ఆయనే నీ ఆధారం. లేఖనాలు సెలవిస్తున్నాయి, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలమున ఆయన నమ్ముకొనదగిన సహాయకుడని. నీకు ఆపద వచ్చినప్పుడు దేవుడు నీకు సహాయకర్తగా ఉన్నాడని లేఖనాలు సెలవిస్తున్నాయి. మనకన్నీ బాగున్నప్పుడు అందరూ మన చుట్టూ ఉంటారు, అది పెద్ద విశేషమేం కాదు. ఏదైనా శ్రమ వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు కదా నీ చుట్టూ ఎవరు ఉంటారనేది నిజంగా తెలిసేది. నిన్ను ప్రేమించే వాళ్ళు ఎవరో అప్పుడే బయటపడుతుంది. దేవుడు నిన్ను ప్రేమించు దేవుడు నీ శ్రమలో, నీ కష్టంలో. యేసు ప్రభు వారి లోకంలో ఉన్నప్పుడు ఆయన జీవితాన్ని మనం పరిశీలన చేస్తే ఎక్కడ శ్రమ ఉందో, ఎక్కడ రోగం ఉందో, ఎక్కడ ఇబ్బందులు ఉన్నాయో, మనుషులు ఎక్కడ నలిగిపోతున్నారో, కాపరు లేని గొర్రెల వలె ఎలా చెదిరిపోతున్నారో ప్రభువు చూసి వారి మీద కనికరపడి ఆయన చేయాల్సిన పనులన్నీ ఆయన చేశారని లేఖనాలు ధృవీకరించాయి. విందులు వినోదాల్లో యేసు ప్రభు సమయాన్ని గడపలేదు. ఆయన దృష్టి ఎప్పుడూ కూడా ఎక్కడ ఇబ్బంది ఉందో, ఎక్కడ బలహీనత ఉందో, ఎక్కడ దయ్యపు శక్తుల ప్రాబల్యం ఉందో అక్కడ యేసు ప్రభు వారు తన అద్భుతాలు చేసి అనేక మందిని విడుదల చేశారు. ఆయన ఆపద కాలంలోనే తన యొక్క సహాయాన్ని అనేక మందికి ఆయన ప్రత్యక్షపరిచారు. ఈరోజు నేను మనసారా కోరుకుంటున్నాను, దేవుని ప్రత్యక్షత నీకు అనుగ్రహించబడాలి. నీవు ఆయన్ని సంపూర్ణంగా వ్యక్తిగతంగా అనుభవించగలిగితే, ఆయన ప్రేమను తెలుసుకోగలిగితే అంతకన్నా ఆధిక్యత మరొకటి లేదు. దేవుడు ఆశ్రయముగా మీ జీవితాల్లో ప్రత్యక్షపరచబడును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, ఇంతవరకు నువ్వు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు. నీ మాటల్లో ఉన్న శక్తి, నీ మాటల్లో ఉన్న మాధుర్యాన్ని బట్టి నిన్ను మనస్ఫూర్తిగా స్తుతిస్తున్నాం ప్రభువా. నీవు మాకు ఆశ్రయముగా ప్రత్యక్షమవుతున్న అందును బట్టి నీకు వందనాలు. వాస్తవానికి మా పాప జీవితాన్ని బట్టి, మా అపరాధములను బట్టి ప్రభువా ఉగ్రత కురిపించే దేవుడుగా నువ్వు ప్రత్యక్షం కావాలి. కానీ నీవు ఆశ్రయముగా ఉండడానికి ఇష్టపడ్డావు. నీ ప్రేమను మా పట్ల వ్యక్తీకరించి అందును బట్టి నీకు లెక్కలేనన్ని కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు మా ప్రియులు ఎవరైతే సంకటాల్లో ఉన్నారో, ఇబ్బందుల్లో ఉన్నారో, ప్రతికూలతల్లో ఉన్నారో వారందరినీ ప్రభువా నీవే ముట్టి లేవనెత్తి నీ ప్రత్యక్షతలో వారికి అనుగ్రహించి నీ మార్గములో వారు నడుచున్నట్లుగా సహాయం చేయమని నీ సన్నిధిలో వేడుకుంటూ ఉన్నాను. అనారోగ్యంతో ఉన్న వారికి స్వస్థతనివ్వండి, విడుదల లేని వారికి విడుదల ఇవ్వండి, ఆర్థికంగా చితికిపోయిన వారిని లేవనెత్తండి. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.